హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను సోరకాయ తర్వాత శనగలు మొలకలు వచ్చిన వాటితోటి నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెము మసాలాతోటి గ్రేవీగా ఉండేటట్టుగా, చపాతీలకి రైస్లకి కూడా బాగుండేటట్టుగా నేను చేస్తున్నాను. అది మీకు చూపిస్తా అండి ఎలా చేయాలంటే. సొరకాయని మీకు ఎంత కావాలంత తీసుకోండి, దాని పొట్టు తీయండి. లేత ఉంటే పర్వాలేదు తీయకున్నా, కొంచెం ముదురుతే మటుకు పొట్టు తీసేసి దీన్ని మంచి కడిగేసి తర్వాత ఇలా చాకుతోటి అన్నీ ఇట్లా ఘాట్లు పెట్టేసుకోండి. సొరకాయకు ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్నాను. తర్వాత వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇవి రెడీ చేసి పెట్టుకుందాము. తర్వాత శనగలు అయితే నానబోసి 2 రోజుల తర్వాత ఇలా మొలకలు వచ్చినాయి. వీటిని పక్కన పెడదాము. ఇప్పుడు ఒక మసాలా చేద్దామండి. ఈ మసాలాకి నేను కొంచెము పచ్చి కొబ్బరి వేస్తున్నా. ఈ పచ్చి కొబ్బరిని బాగా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసి దీన్ని మెత్తని పేస్ట్ చేసుకొని వస్తాను నేను. చూడండి, ఇది పేస్ట్ పట్టుకొని వచ్చాను. ఇది వేరే గిన్నెలో వేసుకుంటాను. ఇదే మిక్సీ జార్లో 3 టమాటాలు తీసుకున్నాను. వీటిని మంచిగా పేస్ట్ జార్లాగా చేద్దాం. ప్యూరీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఒక గిన్నెలో ఒక కుక్కర్లో నేను ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. తర్వాత ఇవి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కదా, అట్లనే తాలింపు వేస్తే అవి సరిగా ఉడకవు అనమాట. ఒక 2 విజిల్ వచ్చే వరకు దీన్ని ఉడికిద్దామండి. కుక్కర్ చల్లగా అయిందండి. శనగలు తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను, వాటర్తో సహా తీసేసాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మీకు నూనె ఎక్కువ కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కాలి. తర్వాత అది వేడెక్కిందండి, నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా, మినపప్పు. తాలింపు వేగిందండి, ఆవాలు చిటపట అంటున్నాయి. అప్పుడు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను సన్నగా, అది వేస్తున్నా. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. ఇప్పుడు దీంట్లోకే నేను పసుపు కూడా యాడ్ చేస్తున్నా. పావు టీ స్పూన్ పసుపు వేసా. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు మంచిగా వేగాలి, కొంచెం దూరగా వేగాలి.
చూడండి, ఉల్లిపాయలు సగం వేగినాయి. ఇప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలను కొబ్బరి, అది కూడా ఇందులో వేసుకోండి. కొన్ని నీళ్ళు వేసి నేను మెత్తని పేస్ట్ చేశాను. ఇది పచ్చిది కాబట్టి మనం నూనెలో వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇది బాగా వేగాలి, మంచి సువాసన రావాలండి, అప్పటిదాకా వేయించుకోవాలి. మాడకుండా చూసుకోండి. చూడండి, ఇది పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తుంది. మనకి నూనె కూడా బయటకు వచ్చిందండి. అంటే పచ్చిమిరపకాయలను కొబ్బరి మంచిగా వేగిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసుకుందాము. వేసుకొని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది కూడా పచ్చివాసన అంతా పోవాలండి. మళ్ళీ 2 నిమిషాలు ఆగితే ఇది కూడా మంచిగా వేగుతుంది. మీకు కావాలంటే కొంచెం ఇలా మూత పెట్టండి. నేను టైట్ చేయట్లేదు, ఊరికే పెట్టేశాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. టమాటా కూడా మంచిగా వేగిపోతుంది, పచ్చివాసన అంతా పోతుంది. ఒకసారి కలపండి. చూడండి, ఇది కూడా మంచిగా వేగిపోయింది. టమాటా కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాము. ఇలా పెద్ద పెద్దగానే ఉండాలండి, చిన్నగా ఉండొద్దు. ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కారాలు ఉప్పులో వేసుకుందాము. నేను మిరపకాయలు, కొబ్బరి మిరపకాయలు పట్టినప్పుడు కొంచెమే వేసాను ఉప్పు. ఇప్పుడు దీనికి సరిపడా వేసుకోవాలి. శనగలు ఉడకబెట్టేటప్పుడు అసలు వేయలేదు. చూడండి, ఇది కూర కారం అండి. దీంట్లో అన్నీ ఉంటాయి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఆవాలు కాదండి సారీ, మెంతులు, జీలకర్ర, ధనియాలు, గరం మసాలా కూడా ఉంటుంది. ఇవన్నీ చేసి నేను పొడి చేసి పెట్టుకుంటాను. ఇది ఒక్కటి వేసుకున్నాం అనుకోండి, అన్నీ వేసినట్టే అందులో ఉంటాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. దీనికి సరిపడా కారం వేసుకోండి. కొంచెం ఘాటుగానే ఉండాలి ఈ కూర, బాగుంటుంది అప్పుడు. ఇవి కూర కారం లేకుంటే మీకు కారం వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, తర్వాత గరం మసాలా పొడి ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. సరిపడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, అది వేగానే ఎంత గుమగుమలాడుతుందో, చాలా బాగుంటుందండి ఈ కారం అయితే. ఇది ఒకసారి పెడతా నేను. మొన్న చేసినప్పుడు నాకు టైం లేకుండేను, అందుకనే వీడియో తీయలేదా కారం చేసినప్పుడు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు, సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేస్తా. కూరకు సరిపోను సాల్ట్ వేసుకోండి. ఇది సొరకాయ కొంచెం మగ్గాలండి దీంట్లో. చూడండి, కూరకు సరిపోను సాల్ట్ వేసాను, ఎందుకంటే ఈ కారంలో సాల్ట్ కూడా ఉంటుంది, అందుకే మనం పైనుంచి తక్కువ పడుతుంది అనమాట. అచ్చంగా కారం వేసుకుంటే ఉప్పు ఎక్కువ పడుతుంది. ఈ కారంలో నేను ఉప్పు వేసి పట్టాను కాబట్టి పైనుంచి మనం కొంచెం కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు 2 నిమిషాలు దీన్ని మూత పెట్టేసి, ఊరికనే మూత పెట్టానండి, తర్వాత చూద్దాము. చూడండి, సోరకాయలు కూడా మంచిగా ఇందులో మగ్గిపోయినాయి. మనం వేసినప్పుడు పై దాకుండే కదా, మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనము ఇవి వేసేసుకుందాము శనగలు. ఈ మొత్తం వేసేసుకోండి. నీళ్లు అంత పోయకండి ఇప్పుడే, ఆల్రెడీ సొరకాయల నీళ్లు ఊరుతాయి. ఇది కర్రీ చాలా బాగుంటుందండి, తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. కొంచెం గ్రేవీగా ఉంటుంది కాబట్టి మనకి పూరీలకు కూడా బాగుంటుందండి ఇది. చపాతీలకి, పూరీలకి, జొన్న రొట్టెలకి, అన్నంలోకి ఆల్రౌండర్ అనమాట. ఇది ఒక్కసారి కొంచెం ఇలా మూత పెట్టి చూద్దాము. 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి, ఒకసారి కలిపేసుకోండి. మంచి సువాసన ఉందండి, సూపర్ స్మెల్, అరోమా అదిరిపోతుంది. దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకోండి. ఇవి ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవద్దు, మరీ చారులాగా అవుతుంది. కొన్ని వేసుకోండి అంతే ఇవి ఉడకడానికి. ఇప్పుడు మీరు సాల్ట్ చూసుకోండి. చూడండి, ఇగో ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనము ఉడికించుకుంటే ఇందులోంచి ఇంకా నీళ్ళు వస్తాయి అన్నమాట. ముందే ఎక్కువ పోసుకుంటే బాగుండదు, సాంబార్ లాగా అయిపోతుంది. అందుకనే చూసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ చూద్దామండి. అబ్బా, అద్దరిపోతుందండి, అసలు మామూలుగా లేదు, అంత బాగుంది. కొంచెం కూడా సాల్ట్ అది ఏమి పట్టదు. నేను మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచుతానండి. ఈ వాటర్ మిగిలిపోయినాయి, ఇంకెక్కువ వేసుకుంటే బాగుండదేమో అని వేయలేదు. తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు, పక్కన పెడతాను. ఒకవేళ ఇది కనుక మీకు మిగిలితే దీంతో చారైనా లేకపోతే ఇలా సాల్ట్ వేసుకొని కూడా తాగొచ్చు. శనగల నీళ్ళు కాబట్టి మంచియేనండి, అది మీ ఇష్టం. పారబోస్తే పారబోసుకోండి. ఓకే అండి, ఒక్క విజిల్ వచ్చేదాకా మనం వెయిట్ చేద్దాము. చూడండి, 2 విజిల్లు వచ్చినాయి. ఇంకా నేను బంద్ చేస్తున్నా దీన్ని. తర్వాత కుక్కర్ చల్లగైనాక చూద్దామండి. 2 విజిల్స్ సరిపోతాయి, ఎందుకంటే శనగలు కూడా ఆల్రెడీ ఉడికినాయి కదా, ఒకటి సోరకాయ గురించే మనం పెట్టాము. ఓకేనా, అది కుక్కర్ చల్లగైనాక చూద్దాం. చూడండి, కర్రీ అయిపోయింది. నేను డిష్లోకి మార్చుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైనుంచి చల్లుకోండి, బాగుంటుంది. మా ఇంట్లో అయిపోయిందండి, తెచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు, అందుకని నేను వేయలేదు. ఓకే, కర్రీ అయితే సూపర్ అయిందండి. ఇలా ఉండాలి, చూసారా, పలచగా లేదు, మరీ దగ్గరగా లేదు, మంచిగా ఉంది. ఇట్లా ఉంటే మనకి చపాతీలకి, రైస్లోకి, దేంట్లోకైనా కానీ సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. ఓకే, ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.